pawan kalyan గారికి బెదిరింపు కాల్స్ వచ్చినాయి, ఆయన నిజంగా మర్డర్ చేయొచ్చని చాలామంది ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక పులి ముందల, సింహం ముందల ఒక ఫ్రూట్ ఊదడము, అది ఎవడో ఏదో ఫోన్ చేసిండని బెదిరింపు కాల్ రావడము నిజంగా అసలు నమ్మసత్యంగా లేదు. అసలు పవన్ కళ్యాణ్ అన్న ఎక్కడ, వీడెవడో బెదిరింపు కాల్ చేసి అసలు ఆయనను బెదిరింపడం ఏంది నాకు అర్థం కాదు. అరే దేశంలో ప్రపంచంలోనే ఫ్యాన్స్ ఉన్నారా బాబు, ఒక్క ఫోన్ కాల్ కొడితే మా అన్న, ఒక్క ఫోన్ కాల్ మా అన్న కొట్టిండు అనుకో, వాడు ఎక్కడున్నా ఇమ్మీడియట్గా పట్టుకొని నన్ను బొక్కలో దోయిస్తారు. అటువంటి పవన్ కళ్యాణ్ అన్నకు ముందు ఆడెవడో బచ్చాగాడు ఫోన్ చేసి బెదిరిస్తే ఎవడో భయపడుకోవడానికి సిద్ధంగా లేరు ఇక్కడ ఎవరు. ఏదో వాడి గురించి మరి ఎందుకు చేసిండ్రో అది నాకు అర్థం కాలే. కాకపోతే పవన్ కళ్యాణ్ అన్నతో పెట్టుకున్నాడు బతికి బట్టబడినోడు బయట పడ్డోడు లేనే లేడు. అది జాగ్రత్తగా మీడియాలో గిట్ట ఏది పడితే అది మాట్లాడడం కానీ వల్గర్గా ఏది పడితే అది. పవన్ కళ్యాణ్ అన్న స్థాయి వేరు, ఆయన వేరు. అసలు ఆయన ప్రజల గురించే పుట్టిన వ్యక్తి రా పవన్ కళ్యాణ్ అన్న. మీరు ఆయనకే ఫోన్ చేసి బెదిరింపు కాలు అని ఇవన్నీ నమ్మసత్యంగానే లేదు అసలు. వాడెవడో ఫోన్ చేసి సింహం ముందు ఏదో ఓదినట్లు, సింహం ఎక్కడా వాడెక్కడా అసలు, అది నథింగ్. అసలు పవన్ కళ్యాణ్ అన్న స్థాయి వేరు, ఆయన వేరు. అసలు ఆయన ముందర ఎవడో ఫోన్ చేసి ఏదో మాట్లాడిండంటే ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు కాదు వినటానికి. అసలు ఆయన గురించి మాట్లాడేంత ఇది గిట్ట కాదు మంది. కాకపోతే ఏదో చేసిన నథింగ్, అది వేస్ట్, అవన్నీ ఒట్టి మాటలు అవి. సో
చూస్తే నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారి మీద చెయ్యి వెయ్యాలంటే నన్ను దాటి వెళ్ళాలి, నా పార్టీ గురించి నేను ప్రాణం అయినా సరే ఇస్తానని నాగబాబు గారు చెప్పడం అయితే జరిగింది. దీని గురించి ఏం చెప్తారు?
అంటే నాగబాబు గారు ఫోన్ చేసి అతనికి బెదిరించిండ్రు అని కొంతమంది అనుకోవడం అది దుర్మార్గం. కాకపోతే పార్టీలో ఉన్నప్పుడు ఏదేదో ఎన్నెన్నో వస్తుంటాయి, బెదిరింపు కాల్ కాదు ఇంకోటి ఇంకోటి అయినా చంపేస్తామని అనడం వాడు గిట్ట నిజంగా వాడు ఎంత భయపడిపోయి మళ్ళీ ఆ మాట అన్నాడు అంటే వాడే భయపడిపోయి చంపేస్తామన్నాడేమో. కాకపోతే ఇవన్నీ నథింగ్, ఏదేదో మాట్లాడుకుంటారు. పార్టీ ఒక రాజకీయ నాయకు పార్టీ ఉన్నది ఇది సాధ్యం, ఇది ఇవన్నీ జరగడము సాధ్యం, ఇవన్నీ కామన్.
ఒక్క మాటలో బెదిరింపు కాల్ చేసిన వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్గా నువ్వేం చెప్తావు బ్రో?
ఇంటికి ఇంటికి గిట్ట టచ్ చేయలేరు పవన్ కళ్యాణ్ అన్నని, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని గిట్ట టచ్ చేయలేరు అని చెప్తున్నా.